Congress లో తిరుగుబాటు, క్యాడర్లో విశ్వాసం నింపలేకపోతున్న హస్తం పార్టీ. ఇక్కడ మొన్నటి వరకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టీలు మారినోళ్ళు లంగలు దొంగలు అని మాట్లాడారు. అదేవిధంగా ఆ గోడ మీద ఆలిన కాకి మా గోడ మీద ఆలనీయమని చెప్పారు. ఇవాళ వరుసగా brs ప్రతిపక్ష పార్టీ అయినటువంటి brs నేతలని మరి మరి పార్టీ ఫిరాయింపుల ద్వారా పోతురా ఎట్లా పోతురో తెలియదు, కానీ ఇవాళ పోయిన ఆ నియోజకవర్గాల్లో దాదాపు పది మంది వరకు అనుకుంటా brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరడం. ఆ పోయిన నియోజకవర్గాల్లో పార్టీ మారిన నియోజకవర్గాల్లో ఇప్పుడు brs నుంచి వచ్చిన ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సొంత క్యాడరు ఉన్నటువంటి congress పార్టీ అక్కడ పోటీ చేసి ఓడిపోయినటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళ మధ్య కార్యకర్తలపైన ఒక పెద్ద గొడవ వాతావరణం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీని పట్ల పెద్దలు, పార్టీ పెద్దలు పట్టించుకోవాలి. ఎందుకు తీసుకుంటా ఉన్నారు ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేని? మేము ఎంతో పదేళ్ళ నుంచి congress కార్యకర్తలుగా, congress నాయకులుగా పనిచేసినాం. ఇవాళ ఆ ప్రతిపక్షంలో గెలిచినటువంటి వాళ్ళని ఇలా మాకు తెచ్చుకుంటా ఉంటే మా నియోజకవర్గంలో సొంత కార్యకర్తలకి, కట్టర్ congress కార్యకర్తలకి మధ్య, అదేవిధంగా ఇప్పుడు పార్టీ మారి వచ్చినటువంటి వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి, వివాదాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా congress పెద్దలు పట్టించుకోవాలి, తిరుగు కాంగ్రెస్లో తిరుగుబాటు రాబోతూ ఉందని చెప్పి కూడా సొంత కార్యకర్తలే చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు ఏందనేది. అవిశ్వాస పరీక్షల్లో నెగ్గలేక చతికి పడుతున్న వైనం. హైదరాబాద్ మీర్పేట కార్పొరేషన్లో కార్పొరేషన్లో బీఆర్ఎస్దే పైచేయి, కొత్తగా చేరిన ఎమ్మెల్యేలతో పార్టీకి చేటే అని చెప్పి కుండబద్దలు కొట్టిన సీనియర్ నేత madhu yakshi, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి చేదు అనుభవం. రోజు రోజుకి congress కార్యకర్తలు పెరుగుతున్న అసమ్మతి అని చెప్పి కూడా మొన్న పటాన్ చెరువు ఎమ్మెల్యే gudem mahipal reddy గారు congress పండు congress కండువా కప్పుకొని congress పార్టీలో పోవడాన్ని చూసినాం. అయితే అక్కడ ఉన్నటువంటి సీనియర్ congress నేతలు వాళ్ళందరూ కూడా ఏదైతే మహిపాల్ రెడ్డి గారి చేరికని తిరస్కరిస్తూ ఉన్నారు, congress నేతలే తిరస్కరిస్తూ ఉన్నారు. వారి ఎన్ని రోజులు వారికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు మేము ఇవాళ brs పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలకి ఏ విధంగా సానుకూలంగా పనిచేయాలి, వాళ్ళు మమ్మల్ని ఎన్నో అవమానాలు పెట్టిర్రు, మా మధ్య ఎన్నో ఘర్షణలు ఉన్నాయి, అలాంటి వారిని ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది ప్రభుత్వం? మీరు మీరు మంచిగానే ఉంటారు, ఇక్కడ మా స్థానిక లోకల్లో ఉన్నటువంటి వ్యక్తులు, మేము congress కోసం కష్టపడినటువంటి వ్యక్తులము, కార్యకర్తలు, మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది, దేనికోసం తీసుకుంటా ఉన్నారని చెప్పి కూడా ఇలా సొంత కార్యకర్తలే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి పెద్దలు congress పార్టీ పెద్దలు మరి దీనిపైన సపోర్ట్ చేస్తలేరు. ఖచ్చితంగా ఇవాళ పార్టీ మారుతున్నటువంటి అటు ఎమ్మెల్యేలను సొంత కార్యకర్తలు తిరస్కరిస్తూ ఉన్నారంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్లో ఏ విధంగా తిరుగుబాటు జరుగుతూ ఉందో ఒకసారి ఇక్కడ మనకు చిన్న వార్త చూస్తూనే అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఇలా ఏదైతే పార్టీ మారిన పైన అవిశ్వాస తీర్మానం వస్తుంది, మళ్ళీ బై ఎలక్షన్స్ రావాలని చెప్పి కూడా ప్రతిపక్ష పార్టీ గట్టిగానే పోట్లాడుతూ ఉంది. మరి చూడాలి తెలంగాణలో పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేని వారి వారిపైన అనర్హత వేటు వేసి మరి మళ్ళీ తెలంగాణలో మళ్ళీ బై ఎలక్షన్స్ తీసుకొస్తారా ఏంటనేది మనకు ముందు ముందు తెలియ అంశం ఉంది. అటు అది కాంగ్రెస్కి సంబంధించి కాంగ్రెస్లో కార్యకర్తలు తిరుగుబాటు చేస్తామనే అంశాన్ని చూస్తూ ఉన్నాం.